నానా ఎక్కడుండవయ్యా? నానా, ఓ నానా, నీకోసం నేను ఎతుకుతున్నా నానా. అమ్మా అమ్మా తిరుపతి తల్లి, మమ్మ మా నాన్న చూపే తల్లి, మమ్మ మా నాన్న నేను ఇంట్లో నుంచి బయటికి తరిమే తల్లి, నేను మమ్మ మా నాన్న నేను తన్నే తల్లి, నా కాలు పోయినాయి తల్లి, నాకు చూపే తల్లి మమ్మ మా నాన్న, మమ్మ మా నాన్న నేను చూసి చచ్చిపోతా తల్లి, నాకు ఈ జన్మ వద్దు తల్లి. ఇంకా మమ్మ మా నాన్న నేను చూసించి మాట్లాడిన తల్లి, కన్న తల్లిని నేను తన్ని తల్లి, నా కాలు పోయినాయి తల్లి. నానా, అమ్మా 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 నానా, అమ్మా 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 నానా నానా అమ్మా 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 నానా అమ్మా నానా అమ్మా నానా అమ్మా నానా అంజన్న అంజన్న ఆంజనేయుల స్వామి, మమ్మ మా నాన్న చూపివా స్వామి. అమ్మా నానా, ఎన్ని గుళ్ళు తిరిగినో, ఎంత దేశం తిరిగినో, మమ్మ మా నాన్నకు ఆనరాలేదు స్వామి. నువ్వు ఎక్కడున్నావా అంజన్న? అంజన్న స్వామి, బేతోలు ఆంజనేయులు స్వామి, బేతోలు చేరిన స్వామి, నీ కోసము నువ్వు సీతాదేవిని తీసుకొచ్చి నువ్వు రాముల వారి చేతిలో పెట్టి నువ్వు స్వామి, మమ్మ మా నా కళ్ళకు చూపి స్వామి, నా చేతిలో పెట్టపోయినా నా కళ్ళకు కాపాడితే స్వామి, కళ్ళకు కూడా రావట్లేదు స్వామి. అమ్మా నాన్న, నేను అమ్మా నాన్నకు ద్రోహం చేశాను స్వామి, నేను ద్రోహం చేశాను స్వామి, కాళ్ళు పెట్టి తల్లి స్వామి మా అమ్మని. అంజన్న స్వామి, 7 సంవత్సరాలు దాటినవయ్యా, 7 సంవత్సరాలు తీర్చి సీతమ్మ తల్లిని చేసుకొచ్చినవయ్యా, ఎక్కడెక్కడ ఉన్నా కాపాడినవయ్యా, నీ కాళ్ళు లేనివాడిని కాపాడలేవయ్యా. అయ్యా ఎక్కడున్నావయ్యా? నీ బలాఢ్యుడు అయ్యా, నువ్వు సాహసవంతుడు అయ్యా, నిన్ను మించిన దేవుడు లేడయ్యా, వీరుడు అయ్యా, నువ్వు వీరాంజనేయ్యా. అంజన్న పుత్ర, అంజన్న స్వామి, మమ్మని మా నాన్న ఒకసారి చూపి అయ్యా, మమ్మని మా నాన్న ఒకసారి నాకు చూపి అయ్యా. అయ్యా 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 అయ్యా, నీకోసం నేను ఎతికి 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 అమ్మ మా నాన్న.
అంజన్న స్వామి, అంజన్న స్వామి, అంజన్న స్వామి, అంజన్న స్వామి, అంజన్న స్వామి, అమ్మ మా నాన్న చూపి అయ్యా, అమ్మ మా నాన్న చూపి అయ్యా. అంజన్న స్వామి, అంజన్న స్వామి, మా అమ్మ మా నాన్న చూపి అయ్యా. అమ్మా అమ్మా దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, నన్ను కాపాడమ్మా, నన్ను కాపాడు. అమ్మ మా నాన్న నాకు చూపి తల్లి, మా అమ్మ మా నాన్న నాకు చూపి తల్లి, అమ్మ మా నాన్న నాకు చూపి తల్లి, అమ్మ మా నాన్న నాకు చూపి తల్లి, అమ్మ మా నాన్న నాకు చూపి తల్లి. దుర్గమ్మ తల్లి, గోపాయ స్వామి, వెంకటేశ్వర స్వామి, అమ్మ దుర్గమ్మ తల్లి, యాడుండో తల్లి, అమ్మ మా నాన్న నాకు చూపి తల్లి, అమ్మ మా నాన్న నాకు చూపి తల్లి, నీ కాడికి వచ్చింది తల్లి.
ఏమండి, కొడుకు పిలిచినట్టు అనిపిస్తుందండి.
నాకు కూడా అదే ఆలాపన అనిపించింది పిలిచినట్టుగా. మరి ఉండడం ఈ వంకలే నన్ను చూద్దాం.
స్వామి పట్టుకపోమా స్వామి.
స్వామి వద్దు
ఆ,
అట్టపో స్వామి.
స్వామి, స్వామి,
స్వామి
ఒంటి నిండా రక్తం పట్టపోతాం స్వామి.
స్వామి, స్వామి, నన్ను పట్టపోవద్దండి, నన్ను పట్టపోవద్దయ్యా.
ఇదిగో స్వామి, అంత రక్తం కారిపోతుంది.
మా అమ్మ మా నాన్న తన్నినాయా, మా నాన్న కొట్టినాయా, మమ్మని ఈ కాళ్ళతో తన్నినాయా, నా ఈ కాలు పోయినాయి స్వామి. కావాలంటే నాకు సాయం చేయాలంటే మీరు శివమాల వేసుకున్నారు స్వామి, ఆ శివుని కోరండి స్వామి. మా అమ్మ మా నాన్న.
మీ శాప విమోచనం కావాలంటే ఆ దేవుడికి స్వామి మేము వెళ్తున్నాం స్వామి.
అయ్యా నేను పాపాతున్నాయా, మా అమ్మ మా నాన్న నాకు దొరకాలయ్యా, నేను పాపాతున్నా.
మరి వెళ్ళు. మేము ఆ శివయ్య స్వామిని కోరుకుంటున్నాం.
సరే స్వామి, కోరుకుంటున్నా స్వామి.
స్వామి ఆ దుర్గమ్మ మాత కాడికి
నువ్వు
అయ్యా, అమ్మా, నానా, అమ్మా, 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 నానా, నానా, అమ్మా, అమ్మా, నానా, అమ్మా, నానా, నానా, నన్ను చదివిత్తివయ్యా, నన్ను చదివించు నువ్వు నానా. అమ్మా, నన్ను అల్లారుముద్దుగా పెంచి నువ్వు తల్లి. ఇప్పుడు చూడటానికి అమ్మ లేదు, నాన్న లేదు. నేను అమ్మ నాన్న కొట్టి పంపించిన, నాకు దిక్కెవరయ్యా, నాకు దిక్కెవరయ్యా. నన్ను పెద్ద చదువులు చదివిత్తివి నాన్న, ఆస్తులు పాస్తులు పెరుగు సంపాదించి నాకు ఇచ్చిన నాన్న. నాకు అహంకారం మీద ఉండి నాకు మీరు కానరాలేదు నాన్న. నా తప్పు క్షమించు స్వామి, నా తప్పు క్షమించు దుర్గమ్మ తల్లి. అమ్మా, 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 దుర్గమ్మ తల్లి, నీకు కనికరం లేదా తల్లి? నన్ను చూడు తల్లి, నన్ను కాపాడు తల్లి. మమ్మ మా నాన్న నాకు చూపి తల్లి, మా నాన్న నాకు చూపి తల్లి. మమ్మ మా నాన్న నాకు కావాలి తల్లి, మమ్మ కావాలి తల్లి. అమ్మా, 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 నాన్న, అమ్మా, నానా, నానా, దుర్గమ్మ తల్లి, ఏడండో తల్లి, ఏంది తల్లి నాకు ఇది? మమ్మ మా నాన్న కొట్ట నాకు ఇది వచ్చింది. పెద్ద పెద్ద చదువులు చచ్చిండ్రు, చదివించిండ్రు, నాకేంది తల్లి నాకు ఈ కర్మ, నా అహంకారం, నన్ను క్షమించు తల్లి. నాకు పాప విమోచన కావాలి, మమ్మ మా నాన్న నాకు కాని రావాలి తల్లి. కాని రావాలంటే నేను ఇక్కడ చచ్చిపోవాలి తల్లి, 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 దుర్గమ్మ. అమ్మా, అమ్మా, నానా, నానా, నువ్వు ఏడుండవయ్యా దుర్గమ్మ తల్లి? మా నాన్న నాకు చూపివా తల్లి. మా నాన్న నన్ను గుండెల మీద పెంచిండు తల్లి. మా అమ్మ నన్ను బ్రహ్మాండంగా కాళ్ళు చేతులు ఆడించుకుంటట్టు నన్ను కాళ్ళు బిసుకుంది చిన్నప్పుడు నన్ను మంచిగా సాధింది తల్లి. మమ్మ మా నాన్న నాకు కావాలి తల్లి, మమ్మ మా నాన్న నాకు చూపి తల్లి. అమ్మా, నా పాపం నేను పాపం చేసిన తల్లి, నన్ను క్షమించు తల్లి. నన్ను నేను పాపం చేసిన తల్లి, నేను చచ్చిపోయినా ఏం లేదు తల్లి, మా నాన్న కావాలి తల్లి.
అమ్మా నానా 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 నానా, నువ్వు ఎక్కడున్నావయ్యా? మమ్మ మా నాన్న కాళ్ళు పట్టుకొని చబాపను కోరుకుంటా తల్లి. అమ్మా నానా, అమ్మా నానా. అమ్మా అమ్మా దుర్గమ్మ తల్లి, కనక దుర్గమ్మ తల్లి, మా అమ్మగారు రావాలి తల్లి, మా నాన్నగారు రావాలి తల్లి. అమ్మా దుర్గమ్మ తల్లి, మా అమ్మగారు రావాలి తల్లి, మా నాన్నగారు రావాలి తల్లి. అమ్మా అమ్మగారు రావాలి స్వామి. కనక దుర్గమ్మ తల్లి, మా అమ్మగారు రావాలి తల్లి, మా అమ్మగారు రావాలి తల్లి, మా నాన్నగారు రావాలి తల్లి, మా అమ్మగారు. అమ్మా నానా, అమ్మా నానా, అమ్మా నానా, నాగన్న స్వామి ఎక్కడున్నావయ్యా? ఏ గుట్టలో ఉన్నావయ్యా? ఏ పుట్టలో ఉన్నావయ్యా? పుట్టలో నుంచి బయటికి రా స్వామి. మమ్మ మా నాన్న నాకు చూపి స్వామి, మమ్మ మా నాన్న నాకు చూపి స్వామి, మమ్మ మా నాన్న నాకు చూపి స్వామి, మమ్మ మా నాన్న నాకు చూపి స్వామి. మమ్మ మా నాన్న కాందాక నేను చచ్చిపోతా స్వామి. అంత పుణ్యాతులు నాకు దొరకరు స్వామి. నేను దుర్మార్గుని స్వామి. మమ్మ మా నాన్న కావాలి నాగన్న స్వామి అయ్యా స్వామి స్వామి నాగన్న స్వామి. అమ్మా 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 అమ్మా, నా దేవత తల్లి, నా కన్న తల్లి తల్లి, ఎన్ని వరాలు చేస్తే నేను దొరికిన తల్లి. దేవుడికి నా దేవుడు. అమ్మా అమ్మా అమ్మా, ఎన్ని గుడులు తిరిగిన తల్లి నీకోసం. నిన్ను కొట్టిన నేరానికి నా కాళ్ళు పోయినాయి తల్లి. అమ్మా అమ్మా, నన్ను 9 నెలలు పెంచి కడుపులో పెట్టుకొని నన్ను సాధిను తల్లి, నిన్ను తన్నిన తల్లి, నా కాళ్ళు పోయినాయి తల్లి. అమ్మా అమ్మా, నన్ను 9 నెలలు పెంచి కడుపులో పెట్టుకొని నన్ను సాధిను తల్లి, నిన్ను తన్నిన తల్లి, నా కాళ్ళు పోయినాయి తల్లి.
అమ్మా, ఈ సాయిబాబా గుడి కాడ దొరికినవా తల్లి? ఎన్ని ఊళ్ళు తిరిగి వచ్చింది తల్లి నీకోసం నేను.
ఆ డైలాగ్ కట్ చేయి.
అమ్మా అమ్మా, నాన్న లేడమ్మా, నానమ్మ నానమ్మ, అమ్మ నాన్న, అమ్మ నాన్న, నానమ్మ, అమ్మ అమ్మ, నానేడమ్మా, అమ్మా నానేడమ్మా, అమ్మ నానా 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 నానా, నా కాలు పోయినాయి నానా, నిన్ను తన్ని నేరానికి నా కాలు పోయినాయి నానా నానా, అమ్మ అమ్మ అమ్మ, నానా అమ్మ నానా అమ్మ నానా అమ్మ నానా అమ్మ, మిమ్మల్ని కొట్టిన నేరానికి నా కాలు పోయినాయి నానా, నిన్ను తన్ని నేరానికి నా కాలు పోయినాయి నానా.
ఉండడు, రాని కట్నం అగో నానొస్తున్నాయి. అమ్మ నా కొడుకు లేవట్లేదు. అమ్మా జగన్మాత, అమ్మా నా కొడుకు కనపడ్డాడమ్మా, నా కొడుకు కనపడ్డాడు. కానీ నా కొడుకుకి కాళ్ళు లేకుండా చేసినావు తల్లి. అమ్మా నీకు చేసిన పూజలు నాకు అయ్యేనమ్మా. నీ చేసిన పూజలు నాకు ఫలితం దక్కాలంటే నా కొడుకు కాళ్ళు రావాలమ్మా. అమ్మా నీకు నిత్య పూజలు చేసినగమ్మా. అమ్మా నా కొడుకు కాళ్ళు రావాలమ్మా. అమ్మా నా పూజ ఫలించాలమ్మా.
నానా నానా, నువ్వు దేవుడివి నానా, నువ్వు దేవుడివి నానా, నిన్ను ఎంత పూజించినా నా రుణం తీరదు నాన్న. నువ్వు గుండెల మీద పెంచినావు నాన్న, నీ గుండెల మీద తన్ని నా కాలు పోయినాయి నాన్న. నాన్న నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు నాన్న. నాన్న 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 నాన్న, అమ్మా అమ్మా, నాన్న నాన్న, అమ్మా. మీ ఆస్తి మొత్తం రాయించుకున్నా, ఇల్లు రాయించుకున్నా, బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం కాజేసిన, నేను ఎంజాయ్ చేస్తా. దీని మీద సంతకాలు పెట్టమంటే నువ్వు కానీ ఆమె కానీ బతీలాడించుకొని ఇంతవరకు మీరు సంతకం పెట్టలే. 10 రోజులు నన్ను ఇబ్బంది పెట్టారు. నేను చూస్తేనే మీ సంగతి. ఏమనుకుంటారు? ఏమి చెప్తే నీకేం అర్థం కాదా? ఎందుకు బతీలాడించుకుని 10 రోజులు?
మీ సావు మీరు చావండి, మీరు ఎక్కడ చచ్చినా నాకు సంబంధం లేదు. అమ్మా నానా, నేను కన్నా నేను కన్నా అని అంటున్నావు, దేశం మీద ఎవరు కనలేదా? ఎవరు పనిచేయలేదా? నేనే కన్నా నేనే కన్నా అంటే ఏంది? నేనే చదివించినట్టే ఏంది? దేశం మీద ఎవరు చదివలేదా? నౌకరాలే చదివించినవా? సాధు, నేను ఇప్పుడు ఎంజాయ్ చేయాలి, నా ఇష్టం, నేను ఎక్కడైనా తిరుగుతా, నువ్వు నాకు చెప్పేదేంది?
కొడకా, మమ్మల్ని వదిలిపెట్టిపోతే మేము ఎటు పోవాలరా? మమ్మల్ని వదిలిపెట్టిపోయి నువ్వు ఏం చేయాలని పోతున్నావు కొడకా? మేమేం చెయ్యాలరా? నీ స్థితిలో మేము ఉండి ఏం చేయాలరా? నీకు న్యాయం కాదు కొడక. కొడక ఉండు కొడక.
నువ్వు ఆస్తి తీసుకోపోయేంత మాత్రాన వాడికి ఇబ్బంది కాదు, కానీ కొంచెం మంచితనంగా బతికితే బాగుంటుంది. ఆగమైపోతావు, ఎందుకు ఆగం చేసుకుంటావు? అన్ని మంచిగా జీవితాన్ని ఎందుకు ఆగం చేసుకుంటావు? నువ్వు ఆగమైతే మమ్మల్ని ఆగం చేస్తున్నావు, అంతే కదా. నవ్వుల పాలు కాబాకు. నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు ఆస్తి, అయినా నువ్వు బలవంతంగా రాయించుకున్నావు. మా కొడుకులు అయినట్టుగా ఎట్లా రాసిచ్చినావు. ఆగం కాకుండా మంచితనంగా బతికితే బాగుంటుంది, నలుగురిలో నవ్వుల పాలు కాకుండా. మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇంత చేసి కానీ నువ్వు అట్లా పోవడం బాగాలేదు మాకు. అది కొంచెం నువ్వు గమనిస్తే బాగుంటుంది, తర్వాత నువ్వే ఆగమవుతావు.
నేను ఎంజాయ్ చేయాల్సిందే, నేను తిరగాల్సిందే, నా ఇష్టం వచ్చినట్టు ఎవరికంటే తిరుగుతా, నా ఇష్టం, నేనైతే పోతున్నా, మీరు ఏదైనా కావాలి.
వద్దు నాన్న, వద్దు నాన్న, కొడక పోవద్దు నాన్న.
వద్దు, పోయినా అసలు వెళ్ళి పోవాల్సింది నా ఇష్టం, నేను ఎంజాయ్ చేయాలి. వెళ్ళాలని ఎంజాయ్ చేయొద్దా?
అవునే చెబితే అనుకుంటే ఎవడి కర్మ వాడు. మనం చెప్పేదేమి.
నానా అమ్మా నానా, దేవుడు లాంటి నానా నువ్వు.
అయ్యా ఇగో స్వామి గారికి.
నానా నా కళ్ళు పోయినాయ్యా, అయ్యా అమ్మా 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 నానా, నిన్ను కన్నానికి నా కాళ్ళు పోయినాయి నానా. అమ్మా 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 అమ్మా, నా కాళ్ళు పోయినాయి తల్లి, నా కాళ్ళు పోయినాయి తల్లి, దేవత తల్లి, దేవుడు లాంటి తల్లి, అమ్మా నాన్న, నా అమ్మా నానా, అమ్మా నానా, అమ్మా నాన్న, నాన్న అమ్మ నాన్న, నా కాళ్ళు వచ్చింది నాన్న, నాన్న నా కాళ్ళు వచ్చింది నాన్న, నాన్న దేవుడు లాంటి నాన్న, నాన్న అమ్మ అమ్మ అమ్మ, నా కాళ్ళు వచ్చింది తల్లి, అమ్మ నీ ఎంత పెట్టింది రుణం చేసుకోలేను తల్లి, అమ్మ అమ్మ అమ్మ.